Friends, welcome to Rishu Creations. Friends, ఇది రిషి ధార సరికొత్త ప్రేమ కథ. ఫ్రెండ్స్, ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక కథలో రిషి కూడా వసుధారని ప్రేమిస్తూ ఆ విషయం చెప్పలేకపోయానని వాళ్ళ ఫ్రెండ్స్తో చెప్పుకొని బాధపడుతూ ఉంటే వాళ్ళ ఫ్రెండ్స్ చాలా తప్పు చేసావురా, ఇప్పుడు వసుధార ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది, నువ్వెలాగైనా తన అడ్రస్ కనుక్కొని తనకి నువ్వు నీ ప్రేమ గురించి చెప్పేయాలి, ఆ తర్వాత ఏం జరుగుతుందో ఏం జరగదో అది తర్వాత సంగతి అని అంటుండటంతో ఇప్పుడు ఎలా కనుక్కోవాలరా తన అడ్రస్ అని అంటూ ఉండగా రిషి, రే తన పెళ్లి కార్డ్ నాకు ఇచ్చిందిరా, అందులో తన ఇక్కడున్న ఇంటి అడ్రస్ కూడా ఉంది అని చెప్తాడు. దాంతో అవునా అయితే పద అని చెప్పి రిషి ఇక తన ఫ్రెండ్స్ అయితే వస్తారా ఇంటి అడ్రస్ తెలుసుకొని ఇక ఆ కార్డులో చూసి అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికి ఇక వస్తారా వాళ్ళ ఇంటికి అయితే తాళం వేసి ఉంటుంది. రిషి వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారని అటు ఇటు చూస్తుండగా పక్క వాళ్ళు వాళ్ళు ఇండియాకి వెళ్ళిపోయారని చెప్తారు. దాంతో ఇక రిషి చాలా బాధపడుతూ కృంగిపోతాడు. ఇక వస్తారా కూడా రిషిని ప్రేమిస్తున్నానని తెలుసుకుంటుంది. అలాగే తన ప్రేమని చెప్పలేకపోయానందుకు చాలా బాధపడుతూ ఇండియాకైతే వెళ్ళిపోతుంది. ఇక రిషి, రే నేను ఎలాగైనా వసుధారకి నా ప్రేమ సంగతి చెప్పాల్సిందే, నేను ఇండియాకి వెళ్తాను, ఇందులో అడ్రస్ ఉంది కదా అని చెప్పి వసుధార వాళ్ళ వసుధార వెళ్ళిన తర్వాత రిషి కూడా ఇండియాకి వెళ్తాడు. ఇక రి వసుధార అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ నాయనమ్మ వాళ్ళ బాబాయ్ వాళ్ళందరూ వీళ్ళని గ్రాండ్గా welcome చెప్తూ ఇక నీ పెళ్ళి మీ నాన్న ఇక్కడ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది, మీరు పుట్టి పెరిగిందంతా ఫారిన్లో, మీ నాన్న పెళ్ళి కూడా అక్కడే చేస్తామని అనుకున్నామని చెప్తూ ఉంటుంది వాళ్ళ నాయనమ్మ. ఇక వాళ్ళ నాన్న, అదేంటమ్మా అలా అంటావు, నేను అక్కడున్నా నేను నా ఇండియా వాడిని, అలాగే నా మట్టి గురించి నా ఇండియా గురించి నేను ఎందుకు అలా అనుకుంటాను, అయినా నా కూతుళ్ళకి ఫారెన్లో ఎందుకు పెళ్లి చేస్తాను, అలా చేసేవాడిని అయితే అక్కడి సంబంధమే చూసేవాడిని, కానీ నేను ఇండియాలో నా ఫ్రెండ్ కొడుకు ఇస్తున్నానంటే ఇండియా అంటే నాకు ఎంత ప్రేమో, ఇంకా ఇక్కడి బంధాల్ని ఎంత బలపరుచుకోవాలని ఇలా చేస్తున్నానో అర్థం కావడం లేదా అని చెప్తాడు వాళ్ళమ్మ. అవును నిజంగా నువ్వు ఈ మట్టిని ఈ ఊరిని ఇండియాని మర్చిపోలేదు, నీ మాటల్లోనే తెలుస్తుంది అని చెప్పి చెప్తుంది. ఆ తర్వాత వసుధారకి ఇష్టం లేకపోయినా మనసులో ఇక బాధపడుతూ పైకి మాత్రం నవ్వుతూ నటిస్తూ ఉంటుంది. ఇక వసుధార రిషి గురించి ఆలోచిస్తూ తనతో గడిపిన క్షణాల్ని గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక వస్తారని పెళ్లి చేసుకోబోయే అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వస్తారు. ఇక వస్తారని ఆ అబ్బాయిని అయితే మాట్లాడుకోమని చెప్తాడు. తనైతే వస్తారతో నేను ఇంతవరకు నిన్ను ఎప్పుడు చూడలేదు, ఇప్పుడే చూస్తున్నాను, కానీ మన ఇద్దరికి పెళ్ళంటే నాకే ఏదోలా అనిపిస్తుంది, మన ఇద్దరి మధ్య పరిచయం లేదు, మాటలు లేవు, ఏం లేవు, కానీ మా నాన్న మీ నాన్న స్నేహితులంట కదా, వాళ్ళిద్దరూ మన పెళ్లి చేయాలని ఎప్పుడో అనుకున్నారంట, నాకైతే ఏ ప్రాబ్లం లేదు, మరి నీకు అని అడుగుతాడు. ఇక వస్తారా కూడా మనసులో రిషి పైన ఉన్న ప్రేమని చెప్పలేక మా నాన్నగారు ఏం చెప్తే అదేనని అంటుంది. ఓకే సరే అని చెప్పి అక్కడి నుంచి ఆ అబ్బాయి వెళ్ళిపోతాడు.
ఇంకా అలా పెళ్లి పనులైతే కొద్ది కొద్దిగా స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత రిషి అనుకోకుండా ఒకరోజైతే అక్కడికి వస్తాడు. ఇక వచ్చిన వెంటనే ఊర్లో గొడవ జరుగుతూ ఉంటుంది. ఇక వస్తారని పెళ్లి చేసుకోబోయే అబ్బాయి ఎవరితోనో గొడవ పడుతూ ఉంటాడు. ఇక వాళ్ళైతే వాడిని వాడిని కొట్టడానికి వస్తూ ఉండడంతో రిషి తనని కాపాడతాడు. దాంతో వస్తార పెళ్లి చేసుకోబోయే అబ్బాయి రిషిని, నువ్వెవరో కానీ టైంకి వచ్చి నన్ను సేవ్ చేసావు, నిజంగా నువ్వు చాలా గ్రేట్, ఇప్పటి నుంచి మన ఇద్దరం ఫ్రెండ్స్, అయినా నువ్వు ఎక్కడ ఉంటావు, ఎందుకు ఇక్కడికి వచ్చావు అని అడుగుతుంటే రిషి ఏదో కారణం చెప్పి నేను ఫారెన్లో ఉంటాను, ఇక్కడ నా ఫ్రెండ్ కోసం వచ్చాను, కానీ వాడు ఆ అడ్రస్ కరెక్ట్గా ఇవ్వలేదని ఏదో అబద్ధం చెప్తాడు. దాంతో తను అయినా ఇప్పటి నుంచి నేను కూడా నీ ఫ్రెండే కదా, పైగా నా పెళ్ళి, నువ్వు ఇక్కడే ఉండాలి my dear friend అని చెప్పి ఇక రిషిని వాళ్ళ ఇంటికైతే తీసుకెళ్తాడు. వాళ్ళ అమ్మ నాన్నకు కూడా పరిచయం చేస్తాడు. దాంతో రిషి అందరికీ చాలా బాగా నచ్చుతాడు. తను చలాకీగా ఎంతో మాట్లాడుతూ ఉండడంతో వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా నిజంగా నీ రాకతో ఇంటికి కలొచ్చింది బాబు, నువ్వు ఎవరో కానీ మా అబ్బాయిని కాపాడడమే కాదు ఇక్కడంతా సందడిని నెలకొల్పావని చెప్తూ ఉంటారు. అలాగే వసుధార పెళ్లి చేసుకోబోయే అబ్బాయికి ఒక చెల్లెలు కూడా ఉంటుంది. తనైతే మొదటి చూపులోనే ఇక రిషి తనకైతే నచ్చేస్తాడు. రిషి వంక అలానే చూస్తూ ఉంటుంది, కానీ రిషి మాత్రం పట్టించుకోడు. ఇక వసుధారతో ముందు మాట్లాడాలి, నా మనసులోని ప్రేమని చెప్పాలి, ఇంత దూరం వచ్చి నేను ఇక్కడ ఉండడం కాదని చెప్పి ఇక వస్తారనైతే వెళ్ళి కలుస్తాడు. ఇక వస్తార ఒక్కసారిగా రిషిని చూసి షాక్ అవుతుంది. రిషి నువ్వేంటి ఇక్కడ అని అంటుండడంతో వసుధార అది ఏంటంటే అని చెప్తూ ఉండగా వస్తారా నువ్వేం చెప్పొద్దని పరిగెత్తుకుంటూ వెళ్ళి గట్టిగా కౌగులించుకుంటుంది. I love you Rishi అని చెప్తుంది. దాంతో Rishi I love you too Vasudhara, నీకు నా ప్రేమ గురించి చెప్దామని ఇక్కడికి వచ్చానని అంటాడు. వసుధార నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నాను రిషి, కానీ మన పెళ్ళి జరగదు, ఈ మాట నీతో చెప్పలేకపోయానని చాలా బాధపడ్డాను, కానీ ఇప్పుడు నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పాను, ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపో రిషి, మన పెళ్ళి జరగదు, మా నాన్న గురించి నీకు తెలీదు అని అంటుండడంతో రిషి ఇంత దూరం వచ్చింది ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికా, అయినా నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావని తెలిసాక నేను ఎలా ఇక్కడి నుంచి వెళ్తాను, నిన్ను పెళ్లి చేసుకొని ఇక్కడి నుంచి తీసుకొని వెళ్తానని అంటాడు. ఇక వస్తారా మా నాన్న గురించి నీకు తెలీదు, మా నాన్న ఒప్పుకోడు అని అంటుండడంతో మీ నాన్నని ఒప్పించి మన పెళ్ళి అందరూ ఒప్పుకునేలా అందరి సమక్షంలో మీ నాన్నే నిన్ను నా చేతిలో పెట్టేలా చేసి పెళ్లి చేసుకుంటాను, అలాగే నేను లేచిపోవాలనే ఉద్దేశంతో వచ్చుంటే ఇప్పుడే నిన్ను లేపుకొని వెళ్ళేవాడిని అని అంటాడు. దాంతో వస్తారా ఇదంతా జరుగుతుందా అని అంటుంటే నా పైన నమ్మకం నమ్మకం ఉంటే నా నా మాట నమ్ము అని చెప్తాడు. దాంతో ఇక వస్తారా రిషి అయితే హ్యాపీగా ఉంటాడు. ఆ తర్వాత కథలో ఏం జరుగుతుందో తర్వాత చూద్దాం. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి.